మాజీ మంత్రివర్యులు, ఆర్థిక మంత్రిగా చాలా సీనియర్ నాయకులు, ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల బరిలో నిలిచారు. ఎన్నికల ప్రచారం ఎలా జరిగింది, ఏంటి, మరొక కొద్ది గంటల్లో ఎన్నికల ప్రచారం ముగిపోతుంది. ఎన్నికల ప్రచారం ఎలా జరిగిందో తెలిసి మనతో సార్ ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సాయంత్రంతో ఎన్నికల ప్రచారం గడువు ముగిపోతుంది. ఎన్నికల ప్రచారం మీరు నియోజకవర్గంలో ఎలా జరిగింది, ప్రజల నుంచి ఎలా రెస్పాండ్ ఉంది సార్?
ప్రజాస్పందన అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మంచి స్పందన ఉంది. వ్యక్తిగతంగా కూడా గతంలో 5 సంవత్సరాలు ఇక్కడ 2009 వరకు పనిచేశాను. 2009-14 మధ్య అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాను, మంత్రిగా ఉన్నాను. ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎక్కువగా ఆనాడు పనిచేయడం జరిగింది. ఇవాళ ప్రజలు కూడా దాన్ని విశ్లేషించుకుంటున్నారు. 5 సంవత్సరాల కాలంలో రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం జరిగింది, ఆ తర్వాత 14 తర్వాత ఇప్పటి వరకు 24 వరకు 10 సంవత్సరాల్లో ఏం జరిగింది అనేటువంటి వ్యత్యాసాన్ని ఇవాళ ప్రజలు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు విజ్ఞత కలిగిన వాళ్ళు మంచి ఆలోచన చేస్తూ ఉన్నారు. అందువల్లనే మా ఎన్నికల ప్రచారం లేటుగా మొదలుపెట్టిన ఇవాళ చాలా ముందుకు సాగింది, ఉధృతంగా సాగింది. ప్రజల స్పందన కూడా అంతే స్థాయిలో ఇవాళ ఉంది.
అంటే ఈ వలసలు కూడా ప్యాకేజీ వలసలు అని చెప్పేసి మీరు ప్రత్యర్థి పదే పదే ఆరోపణ చేస్తున్నారు సార్.
అంటే ఎవరు ఏ పని చేస్తారో వాళ్ళు అదే పని గురించి ఆలోచిస్తారు. ప్యాకేజీలు ఇవ్వడానికి నేనేమి పెద్ద కాంట్రాక్టర్ని కాదు, నేను కోటీశ్వరుని కాదు, లేక పెద్ద లిక్కర్ ఫ్యాక్టరీలో ఉన్న భూస్వామి మరి ఇండస్ట్రియలిస్ట్ని కాదు. అవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళు అటువంటి ప్యాకేజీలను పెట్టి మనుషులను కొనగలిగిన శక్తి వాళ్ళకు ఉంది, మాకైతే అది లేదు.
సార్, మీరు గతంలో ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆత్మకూరు నియోజకవర్గాన్ని చాలా దాదాపు ఒక 3600 కోట్లతో బాగా డెవలప్ చేశారు సార్. అయితే ఈ వైసీపీ గవర్నమెంట్లో 2 దఫాలుగా గెలిచిన తర్వాత కూడా మీరు చేసిన అభివృద్ధి తప్ప ఎలాంటి అభివృద్ధి కనిపించలేదు సార్. అయితే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అప్పుడు మీరు చేయలేని పెండింగ్ ప్రాజెక్టులు ఏమైనా మీరు పూర్తి చేయగలుగుతారు సార్?
తప్పనిసరిగా అండి. ఆ రోజు నేను చేస్తూ ఆగిపోయిన ప్రాజెక్టులు ఉన్నాయి. తర్వాత ఆ వేళ నేను చేయాలని అనుకొని సమయం సరిపోక ఆ విభజనలో నేను చేయలేకపోయిన కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటికీ ప్రయారిటీ ఇచ్చి ముఖ్యమంత్రి గారి దగ్గర దాన్ని ఒప్పించుకొని పనులు చేపట్టడం జరుగుతుంది.
అంటే ఇంకోటి సార్, నియోజకవర్గాలకు సంబంధించిన ఇరిగేషన్ సంబంధించిన కాలువలకు సంబంధించిన కదా ఈ ప్రభుత్వంలో చేయలేకపోయింది సార్. ఇది పదే పదే ఎంతమంది చెప్పినా కూడా అది అభివృద్ధి జరగలేదు సార్. మొదటి ప్రయారిటీ దేనికి ఇస్తారు సార్ మీరు?
నా ఫస్ట్ ప్రయారిటీ ఆత్మకూరులో ASR Somasila high level canal, ఇది నా ఫస్ట్ ప్రయారిటీ అండి. దాన్ని మొదలుపెట్టింది నేనే, శంకుస్థాపన చేయించింది నేనే, నిధులు ఇచ్చాము, కొన్ని బిల్లులు కూడా పే చేశాం. తర్వాత ఈ ప్రభుత్వం, ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం, అప్పుడు ఎమ్మెల్యేలు కానీ, మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు దానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఫస్ట్ ఫేజ్ కాకుండా సెకండ్ ఫేజ్ చెరువులకి ఇస్తే నీళ్ళు ఎలా వస్తాయి అనేటువంటి కనీసం ఆలోచన కూడా లేకుండా వాళ్ళు పనిచేస్తూ మొదలుపెట్టారు.
అంటే ఫస్ట్ ప్రయారిటీ అది హై లెవెల్ కెనాల్ చేస్తారు సార్.
నా ఫస్ట్ ప్రయారిటీ ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాక తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిలో సోమశిల హై లెవెల్ కెనాల్ నా ఫస్ట్ ప్రయారిటీ. దానికి ప్రాధాన్యతనిచ్చి ఒక మండలానికే త్రాగునీరు, సాగునీరు ఇచ్చే ప్రాజెక్ట్ అది. తప్పనిసరిగా దాని మీద నా ప్రథమ కాన్సన్ట్రేషన్ అక్కడే ఉంటుంది.
సార్, ఈ వైసీపీ ప్రభుత్వం పెట్టిన ల్యాండ్ టైటిల్ స్కీమ్ ఒకటి ఈ స్కీమ్ ఒకటి చాలామంది ప్రజల్లో, రైతులు చాలా ఆందోళన ఉంది సార్. అసలు ఈ స్కీమ్ వల్ల వచ్చే నష్టం ఏంటి సార్ అసలు?
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది ఇవాళ చాలా దుర్మార్గమైనటువంటి చట్టం. ఇంత దుర్మార్గమైన నల్ల చట్టాన్ని చట్టం చేశాక దాచిపెట్టుకోవడం, దాన్ని సిస్టంలో పెట్టి పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన యాక్ట్ని దాన్ని ఏదో రహస్యంగా దాన్ని దాచిపెట్టారు. ఎందుకు రహస్యం? ఏంటి అంత ప్రజలకు తెలియకూడని రహస్యం ఏంది? ఆఖరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే సామాన్య ప్రజలకు సంబంధించిన యాక్టే కదా. భూములు ప్రజలవి, ప్రజల భూములకి నువ్వు చట్టాన్ని తయారు చేసి నువ్వు అది ఎవరికి తెలియకూడదని అంటే ఎవరో ఒకటి దాన్ని బయట పెట్టారు. ఇవాళ బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత నీ సమాధానం ఏంటి? ఏదో ఒక చట్టం అంట, ఏదో భూమి అంట, ఎవరిదో ఆ భూమి అంట అని మాట్లాడతావా సభల్లో? ఇదా నువ్వు ముఖ్యమంత్రిగా మాట్లాడేసింది? కనీసం విజ్ఞత ఉందా నీకు? ముఖ్యమంత్రిగా మాట్లాడడం ఏ విధంగా మాట్లాడుతున్నామో తెలుస్తుందా నీకు? ఇలాంటి అవగాహన లేని అవహేళన చేసేటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఈ రాష్ట్రానికి ఉండడం బాధాకరం.
సార్, మీరు ప్రచారాలకు వెళ్తున్నప్పుడు సార్ ఈ చట్టం, ఈ ల్యాండ్ టైటిల్ చట్టం అయితే కావచ్చు సర్వే, ఈ భూ సర్వే మీ దృష్టికి వచ్చినాయి సార్ అవకతవకలు?
గతంలో రాలేదండి. ఇటీవల కాలంలోనే ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఇది ఒకటి చేశారని తెలిసింది జనానికి. మీడియాలో వచ్చే వరకు ఎవరికి తెలియదు కదా.
అవును సార్, తెలియదు సార్.
అసలు పబ్లిక్లో డొమైన్లో పెట్టలేదు అది. కంప్యూటర్లో దాన్ని పబ్లిక్ ఇష్యూ చేయాలి, వాళ్ళు దాన్ని ఇష్యూగా బయట పెట్టాలి. కనీసం కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ అన్నా వాళ్ళ సిస్టంలో దాన్ని చూపించాలి. లాయర్లు వాదించడానికి లేదంట్రి, కోర్టుల్లో వాదనలు వినిపించడానికి లేదంట్రి, కోర్టులకు అసలు ఈ కేసు తీసుకుపోవడానికి లేదంట్రి. అంటే ఏం గుత్తగా మా భూములన్నీ నీకు అప్పచెప్పుకోవాలన్నా మేము?
పాస్ పుస్తకం మీద నీ ఫోటో ముద్ర వేసుకున్నంత మాత్రాన నీకు ఇచ్చేయాలనా మా ఆస్తిని? అసలు మా పాస్ పుస్తకం మీద నీ ఫోటో ఏంటండి? ఉండాల్సింది గవర్నమెంట్ ఫోటో, నేషనల్ ఫ్లాగ్ ఉండాలి, లేదా రాజపత్రం ఉండాలి, రాజచిహ్నం ఉండాలి, ఇది కదా ఉండాల్సింది. అవన్నీ తీసేసి నీ ఫోటో ఎందుకు పెట్టుకుంటా? నువ్వెవరు కాబట్టి నా ఆస్తి మీద నువ్వు పటం నీ ఫోటో పెట్టుకోవడానికి? నువ్వు ముఖ్యమంత్రి 5 ఏళ్ళు నీకు ఇచ్చింది, 5 ఏళ్లలో నువ్వు మొత్తం మా ఆస్తులన్నీ స్వాధీనం చేసుకోవడానికి నీ ఫోటో వేసి కొత్త పాస్బుక్లు తయారు చేసుకుంటావా? ఇది సరైంది కాదండి, మంచి పద్ధతి కాదు ఇది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడాలి. ఎవడైనా ఆయనకి అటువంటి తప్పుడు సలహాలు ఇచ్చుంటే ఇది తప్పు అని తను మార్చుకుంటే కనీసం ఇవాళ ఓడిపోయినా ప్రభుత్వం లేకుండా పోయినా రైతులు కనీసం మర్యాద ఇస్తారు అతనికి. లేకుంటే ఇవాళ ఈ రాష్ట్రంలో రైతులు మర్యాద కూడా ఇచ్చే పరిస్థితి లేదు అతనికి.
మీరు గెలిచిన తర్వాత, మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి యాక్షన్ ప్లాన్ ఏంటి సార్?
మా నియోజకవర్గంలో ఫస్ట్ యాక్షన్ ప్లాన్ చెప్తానండి. నా నియోజకవర్గంలో ఉన్న వరకు సోమశిల హై లెవెల్ కెనాల్ నా first priority. Second priority Atmakur 100 bedded hospital. నేనున్న టైంలోనే జిల్లా 100 పడకల ఆసుపత్రి కింద, జిల్లా ఆసుపత్రి కింద దానికి ఆదేశాలు ఇచ్చాం. కానీ బెడ్ స్ట్రెంగ్త్ పెరగాలి, పెంచలేదు. 10 ఏళ్ళు ఉన్న ఎమ్మెల్యేలు దాని మీద శ్రద్ధ తీసుకోలేదు, వాళ్ళు అన్నీ విడిచిపెట్టేశారు. ఇవాళ రేపు వస్తే మా సెకండ్ ప్రయారిటీ, ఇవాళ మంచి ఆసుపత్రి అది ఆత్మకూరు 100 బెడ్ల హాస్పిటల్, దాన్ని 280 స్ట్రెంగ్త్కి తీసుకెళ్ళి 280 బెడ్డెడ్ హాస్పిటల్గా దాన్ని తీర్చిదిద్దాలి. ఎక్కువ మంది పేదలకి ఆ ఆసుపత్రిలో వైద్యం జరగాలి, పేదవాళ్ళకి మంచి వైద్య సౌకర్యం అక్కడ జరగాలి అనేది నా సెకండ్ ప్రయారిటీ. థర్డ్ ప్రయారిటీ, ఈరోజు నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ ఉంది. నడికుడి నుంచి పిడుగురాళ్ల వరకు లైన్ కంప్లీట్ అయింది. పిడుగురాళ్ల నుంచి శ్రీకాళహస్తి వరకు వేయాలి అంటే ల్యాండ్ అక్విజిషన్ చేయలేదు. ల్యాండ్ అక్విజిషన్ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వం అది చేయనంత వరకు central government railway line, electrical feeders ఇవన్నీ ఇవ్వరు. కాబట్టి మనం వెనకబడిపోతున్నాం. నేను మా ఎంపీ గారు ఇద్దరం కలిసి కేంద్ర రైల్వే శాఖతో కూడా మంత్రి గారిని కలిసి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి దాని మీద నివేదికలు పంపించి భూసేకరణ కూడా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి చేయమని తప్పనిసరిగా ఈ రైల్వే లైన్ని వెంటనే జరిగేటట్లు రాబోయేటువంటి కొద్ది సంవత్సరాల్లో పూర్తయ్యేటట్టు ఏర్పాటు చేస్తాం. దానివల్ల మాకు కూడా అడ్వాంటేజ్ ఉంది. ఆత్మకూరు నుంచి Nellore కి రైల్వే లైన్ లింక్ కలపాలి.
కలిపినప్పుడు ఆత్మకూరు ప్రజలు కూడా nellore కి రైల్వేలో పోతారు.
చిరకాల కోరిక సార్ అది.
చిరకాల కోరిక. అంతేకాదు, మా రైల్వే ట్రాక్ని ఎక్స్టెండ్ చేయండి అప్ టు మర్రిపాడు.
మరిపడదా సార్?
మర్రిపాడు వరకు ఎక్స్టెండ్ చేస్తే ఆ లింక్ అలాగే వస్తుంది కదా, మధ్యలో మెయిన్ లైన్ ఉంటుంది. మర్రిపాడు నుంచి మెయిన్ లైన్ టచ్ చేస్తూ ఆత్మకూరు మీద nellore కి వెళ్తారు, రైల్వే లింకేజ్ వస్తుంది. ఇటువంటి మనం కొన్ని భవిష్యత్తులో కొన్ని విజన్ అనేది అదే కొంచెం మంచి ఆలోచన చేయాలి. ఆలోచన అమలు చేయడంలో మనం గట్టిగా ప్రయత్నం.
ఓటరు మహాశయులారా, ఆత్మకూరు అభివృద్ధికి తోడ్పడదాం. మే 13 సోమవారం జరిగే ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును ఎమ్మెల్యే బ్యాలెట్ బాక్స్ పైన సీరియల్ నంబర్ 1 సైకిల్ గుర్తుపై వేసి ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించవలసినదిగా కోరుచున్నాము. మే 13 సోమవారం జరిగే ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును ఎంపీ బ్యాలెట్ బాక్స్ పైన సీరియల్ నంబర్ 2 సైకిల్ గుర్తుపై వేసి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించవలసినదిగా కోరుచున్నాము. సైకిల్ గుర్తుపై ఓటు వేద్దాం, అభివృద్ధిని స్వాగతిద్దాం. గుర్తుంచుకోండి, పోలింగ్ తేదీ మే 13 సోమవారం ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు.